మాజీ మంత్రి మల్లారెడ్డి వర్సెస్ పదిహేను మంది మధ్య భూ వివాదం తారాస్థాయికి చేరుకుంది. కోర్టు వివాదంలో ఉన్న తమ స్థలాన్ని కొందరు ఆక్రమించుకున్నారంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి కలిసి స్థలంలో వేసిన బారికేడ్లను తొలగించారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులతో కూడా మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డిలు వాగ్వాదానికి దిగారు. సుచిత్ర పరిధిలోని సర్వే నంబర్ ఎనభై రెండులో ఉన్న రెండున్నర ఎకరాల భూమి తనదేనంటూ మల్లారెడ్డి వాదిస్తున్నారు. అందులో ఒకటి పాయింట్ పదకొండు ఎకరాల భూమి తమదంటూ మరో పదిహేను మంది వాదనకు దిగారు. ఒక్కొక్క ఎకరం నాలుగు వందల గజాల చొప్పున గతంలో భూమి కొనుగోలు చేయాలని సదరు పదిహేను మంది వ్యక్తులు చెప్తున్నారు. కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని వారు అంటున్నారు. కోర్టు ఆర్డర్ ఉన్నందున ఘటనా స్థలంలో ఎలాంటి గొడవలు చేయవద్దంటూ ఇరు వర్గాలకు పోలీసులు సర్ది చెప్తున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి అనుచరులు తమను భయపెడుతున్నారని సదరు పదిహేను మంది వ్యక్తులు చెప్తున్నారు. పోలీసులు ఇంకా ఘటనా స్థలంలోనే ఉన్నారు. ఇదిలా ఉండగా దేవర యాంజాల్లో గల ఎండోన్మెంట్ కి సంబంధించిన సీతారాముల వారి గుడికి సంబంధించిన పద్నాలుగు ఎకరాల భూమి మాజీ మంత్రికి ఎలా వచ్చిందనే ఆరోపణలు వినవస్తున్నాయి. మల్లారెడ్డికి ఎవరు అమ్మారు అనే విషయంపై వెంటనే విచారణ చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని పలువురు కోరుతున్నారు.
ఏం అవసరం లేదా? రాజేష్ కంప్లైంట్ ఇచ్చినాం, వచ్చి ఇచ్చేసినాం అంటే నువ్వు వాళ్ళకి ఏం తీసుకుంటావు? అన్యాయంగా కబ్జా పెట్టినాక నలభై ఏళ్ళ సందున్నాక కబ్జా పెట్టినాక తీసుకుంటావా? ఏం చూసుకుంటావు? ఇద్దరు ఎమ్మెల్యేల జాగా చూడాది. నువ్వుకేమా నువ్వే కేసు పెట్టినా ఏం వాళ్ళ జాగా ఇది వాళ్ళ జాగా నా ఏం చూస్తావు చెప్పు. వాడు కబ్జా పెట్టి టెంట్ వేసుకొని రాత్రంతా దాగి ఏం ఏం చూస్తావు చెప్పు.
బయట నుంచి మనుషులు వచ్చి ఇది కనిపిస్తలేదా సీసీ కెమెరాలను కట్ చేసి
మేము ఏమంటలేము కదా. నీకు పొద్దుగాలనే ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం వంద మంది గుండాలు వచ్చారు, మా ప్రాణాలు తీసేందుకు వచ్చారు జాగ కోసం. ఏం ఏం చూస్తావు చెప్పు. నువ్వు ఏం చేస్తావు? నువ్వుకేసినాకనే వస్తాను నేను, నువ్వుకేసినాకనే వస్తాను నేను, సిపి గారితో పోతాను. నువ్వు నా మీద రాపించుకోపోయాం. మా జాగల వాడు వచ్చి మా జాగల వాడు వచ్చి కబ్జా ఎట్లా పెడతాడు? మా జాగల ఎట్లా కబ్జా పెడతాడు?
మీరు ఏం యాక్షన్
నువ్వు దానికోసం ఏం చేస్తావు చెప్పు. ఇప్పుడు దీనికోసం ఎవరు దీన్ని ఏం చేస్తావు చెప్పు. నువ్వుకేమా
మీరు ఏడ తీసుకున్నారు?
మీరు మాకు ఆపుతారు, మా జాగల మమ్మల్ని ఆపుతారు. మా జాగల వాడు వచ్చి కబ్జా పెట్టినాడు. మా జాగల కబ్జా పెడితే వాడు కబ్జా వీళ్ళు ఆపుతున్నారు. ఇప్పుడు ఎంత దౌర్జన్యమా ఇది?
ముప్పై ఏళ్ళ పాత ఫ్యాక్టరీ ల్యాండ్ మేము తీసుకున్నది.
మా డాక్యుమెంట్ చూడు, మా డాక్యుమెంట్ మాదేందుకు ఆపుతున్నారు? వాడు వేస్తే ఊరుకుంటావు. ఇప్పుడు వాడు ఏం యాక్షన్ తీసుకున్నావు?
మా పాత గోడలు కూడా కొడితే ఇది కొత్త కాదండి, కొత్త ఎట్లా ఆపిస్తారు మీరు? కొత్త పాతవి కాదు, ఇవి పాతవి కాదు కదండి. మీరు మీరు మీరైతే చెప్తారు సార్. కాదు సార్, ఇప్పుడు ఇన్ని కూలగొట్టిన దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు సార్?
బయటికి వచ్చి కబ్జా పెడతారా? సిఐ గారు బయటికి వెళ్ళి వచ్చి రాత్రి రాత్రి కబ్జా పెడతారు మా జాగా.
చూడండి ఒక్కసారి
ఇది ఆ పద్ధతి.
ఇంత దౌర్జన్యం ఏంటి సార్ ఇది? ఇంత దౌర్జన్యం ఏంది చెప్పండి మీరు?
వాడు కబ్జా పెడతారు, రేకులు వేస్తే కూర్చుంటావు, ఏం డ్యామేజ్ చేస్తావు, తీపిచ్చేస్తావు.
ఎట్లా చేస్తారు సార్?
మేము తీసినాక వస్తాం, మేము తీసినాక వస్తాం. టిఫిన్ పెట్టమను, సర్వే చేయమను, డాక్యుమెంట్ చూపించమను, కోర్టుకెళ్ళి రమ్మను, డాక్యుమెంట్ చూపించమను.
ప్రాపర్ ఆర్డర్ తోటి రావాలి కదా.
ఏమి ఒక్కనాడు కాదు కదా, మా డాక్యుమెంట్ చూడమను, మా తప్పు ఉంటే అలానే తీసుకోమను, మేము ఇడిచిపెట్టిపోతాం ఇడికెళ్ళి.
ఈ సర్వే నెంబర్ ఎంత, ఎంత ల్యాండ్,
అది eighty two eighty two survey number.
ఎంత ల్యాండ్?
మాది రెండు ఎకరాలు పది గుంటలు, ఎయిటీ టూ ఎయిటీ త్రీ రెండు సర్వే నెంబర్.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
నలభై ఏళ్ళ సంధి వాళ్ళకి బాలుడాయనకు ఉండే, ఇక్కడ చీరల కంపెనీ ఉండే, ఇలా ఇండస్ట్రీ ఉండే, ఇండస్ట్రీ షెడ్లు ఉండే. మళ్ళా మా పేరు మీద కూడా పద్నా పద్నాలుగు పదిహేను ఏళ్ళు అయింది మేము కొని కూడా, ఇద్దరం మామూలు కొన్నాం సగం సగం.
అప్పటి నుంచే ట్యాక్సులు కడుతున్నారు. రెండు వేల పదమూడులో కొన్నారు, పన్నెండు పదమూడు
మరి అప్పటి మరి అప్పటి నుంచి మీరు ఇక్కడ కబ్జా మీద ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు రావడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
దౌర్జన్యం అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దౌర్జన్యం దౌర్జన్యం మీరే చూస్తారు కదా, నా మాకు కూడా తెలియదు.
దౌర్జన్యం. రెండు నెలల కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది వాళ్ళ మీద.
ఆయన ఒకటి ఆయన ఒకటి
ఇవాళ పొద్దున మేము ఇప్పుడు డైరెక్ట్ వచ్చి కన్ఫ్రంటేషన్ చేసుకోవద్దు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినాం. రిపోర్ట్ ఇచ్చి సిఐ గారికి, ఏసీపీ గారికి, మళ్ళా డీసీపీ గారికి
బయటికి రాదు, పక్కకు పెట్టరా వాళ్ళకి ఇయ్యకు.
ఇంకోటి కింది కొట్టవా?
కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. అంటే ఏవో పనులు ఉన్నాయని చెప్తున్నారు. మేము చెప్తున్నాం యాజ్ ఏ ఇద్దరు ఎమ్మెల్యేలమే డైరెక్ట్ మా ప్రాపర్టీ మీదకి మేము పోతున్నాం. ఇక ఇక మాకు ఏదైనా ప్రాణహాని ఉన్నా నిన్న నిన్న చేసి మమ్మల్ని.